కలువాయిలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక సాయిబాబా గుడి దగ్గర నుంచి ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారం కార్యక్రమంలో తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ పాల్గొని ఇల్లిల్లు తిరిగి ఎన్నికల్లో ఓట్లేయాలని అభ్యర్థించారు. ఉమ్మడి వెంకటగిరి అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ సైకిల్, కమలం గుర్తులకు ఓట్లేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వ పాలనలో అంతులేని అవినీతి జరిగిందని ప్రసాద్ దుయ్యబట్టారు. కలువాయిలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక సాయిబాబా గుడి దగ్గర నుంచి ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారం కార్యక్రమంలో తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ పాల్గొని ఇల్లిల్లు తిరిగి ఎన్నికల్లో ఓట్లేయాలని అభ్యర్థించారు. ఉమ్మడి వెంకటగిరి అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ సైకిల్, కమలం గుర్తులకు ఓట్లేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వ పాలనలో అంతులేని అవినీతి జరిగిందని ప్రసాద్ దుయ్యబట్టారు.
గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీజీ గారి ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరఫున కమలం గుర్తు మీద నేను, అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద నిలబడుతున్న కురుగొండ్ల రామకృష్ణ గారిని మా ఇద్దరిని కూడా ఆదరించమని చెప్పి కలువాయి గ్రామ ప్రజల్ని, ముఖ్యంగా కలువాయి ప్రజల్ని చేతులు జోడించి ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీ పాలనలో అవినీతి కంతు లేకోకుండా పోయింది అని చెప్పి ఒక్కసారి ప్రజలకి తెలియజేస్తున్నా. నేనే జగన్మోహన్ రెడ్డి గారికి సిలికా మీరు అలా చేయకూడదు, గ్రామ సభలు పెట్టించండి, గ్రామాల్లో కోఆపరేటివ్ సొసైటీస్ వేయించండి అని చెప్పినా వినుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు కంచే చేను మేసినట్టుగా వారే ఆ వ్యాపారం చేయడం, ఒక్కొక్క గ్రామంలో కూడా శ్మశాన వాటిగా మార్చిన వారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా. ఒకసారి నేను బల్లవోలు గ్రామంకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలంతా కూడా సిలికా వల్ల అన్ని భూములు పోతున్నాయని చెప్పినప్పుడు నేను అక్కడికి వెళ్ళినందుకు, అది ఆపు చేయడానికి ప్రయత్నం చేసినందుకు విజయసాయి రెడ్డి గారు నన్ను ఏమడిగారంటే, మీరు ఆ గ్రామానికి ఎందుకు వెళ్ళారని అడిగారంటే, చూడండి వారి అహంకారం చూడండి అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తిని, ప్రజల కొరకు ఉన్న వ్యక్తిని ఆ గ్రామంలో ప్రజల సమస్య చెప్పినప్పుడు బల్లవోలు గ్రామం చిల్లకూరు మండలంలో నేను వెళ్ళినప్పుడు నువ్వెందుకు వెళ్తావు అని అడిగాడంటే, విజయసాయి రెడ్డి గారు ఏ రోజు కూడా ప్రజల చేత ఎన్నుకోబడని వ్యక్తి, గ్రామ సమస్యలంటే తెలియని వ్యక్తి, బలహ బలహీన వర్గాల సమస్య తెలియని వ్యక్తి, అనుభవం లేని వ్యక్తి, ఇదివరకు ఐఏఎస్ లో ఉండి ఆ తర్వాత ఎంపీ ఉండి ఆ తర్వాత ఎమ్మెల్యే ఉన్న వ్యక్తిని నన్ను అన్నాడంటే ఎంత కండకావరం అని చెప్పి నేను అడుగుతున్నా. అలాగా గత ఐదు సంవత్సరాలు కూడా అంతులేని అవినీతి జరిగింది కనుక, దురహంకార పాలన జరిగింది కనుక, దాదాగిరి జరిగింది కనుక ఇదే విధంగా మరలా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉండదు కనుక ఒక్కొక్కరిని చేతులు జోడించి కోరుతున్నా, ప్రజాస్వామ్యం కొరకు ఎన్డీఏ కూటమిని ఆదరించండి. కురుగొండ్ల రామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించండి, సైకిల్ గుర్తు మీద వేసి. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయండి. ఎంతో ఆలోచనలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక చేయూతనివ్వండి. మోడీజీ గారు ఒక ప్రధానమంత్రి కావాలంటే ఉమ్మడి అభ్యర్థిగా కమలం గుర్తు మీద నిలబడుతున్న నన్ను కూడా ఆదరించండి. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చే అనుభవం ఉన్న వాడిని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చేశాను, ఎంపీగా చేశాను. దురదృష్టవశాత్తు గల పది సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అసూయతో ఏ మాత్రం కూడా నా సేవలు ఉపయోగించుకోలేని ఆ వైఎస్ఆర్ పార్టీని ఇప్పుడు మోడీ గారు తప్పనిసరిగా నాకు అవకాశం ఇస్తారు. నేను సేవలు చేసి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి ఈ కలువాయి ప్రాంతం కానివ్వండి, కలువాయి మండల ప్రాంతం కానివ్వండి, అలాగే వెంకటగిరి నియోజకవర్గం కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ.